Counter NUS. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Jai Bharat charitable ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలపై శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. జిల్లా కేంద్రంలో అంబేద్కర్ భవన్లో బుధవారం జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ గోలి ప్రభాకర్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు.
నా పేరు వచ్చేసి గోలి ప్రభాకర్. తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐట్పాముల గ్రామానికి చెందినటువంటి సాధారణమైనటువంటి మనిషిని. మేము ఒక పలు రకాల పలు విధమైనటువంటి సేవలు చేయడం కోసం జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసినాం. మా యొక్క ట్రస్ట్ యొక్క సంకల్పం ఏంటంటే మనకు అందుబాటులో ఉండి ఎన్ని ప్రాంతాలు వీలైతే, ఎంతమందికి వీలైతే అంతమంది వికలాంగులకు వాళ్లకు కావలసినటువంటి సహాయ ఉపకరణాలు అందించడం కోసం, వాళ్ళు ఎవరైనా విద్యావంతులై ఉండి ఉపాధి లేకుండా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఉపాధి, స్వయం ఉపాధి ఏర్పాటు చేయడం, వికలాంగుల్లో ఎవరైతే వైద్యం కోసం అనారోగ్యమో జబ్బులో ఏదో వచ్చి వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉంటారో వాళ్లకు వైద్యం కోసం సహాయం చేయడం, అదేవిధంగా వాళ్లకు విద్య చదువుకోవడానికి స్తోమత లేని మంచి శక్తి సామర్థ్యాలు ఉండి కూడా ఎవరైతే విద్యను అందుకోకపోతున్నారో వాళ్లకు విద్యను అందించడం, వీటితో పాటు టెక్నికల్గా కోర్సును ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఉచితంగా అన్ని రకాల కోర్సులు ఇవ్వాలని చెప్పేసి మేము సంకల్పించినాం. వీరితో పాటు సాధారణమైనటువంటి జనాల్లో ఎవరైతే వృద్ధులు ఉంటారో వాళ్లకు కుటుంబ సభ్యులు ఎవరు ఆసరా చూసుకోకుండా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్లకు ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా అనాథలుగా మిగిలిపోయినటువంటి ఎవరైతే పిల్లలు ఉన్నారో ఏ రకంగా అనాథలు కాని వాళ్ళు అనాథలకు కూడా ఆశ్రమం ఏర్పాటు చేయడం, వాళ్లకు ఆసరా కల్పించడం, అదేవిధంగా ఇంకా పెంకుటిళ్లలో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ముందుగా మన జిల్లాలో ఇంకా పెంకుటిళ్లలో నివాసం ఉండే పేదలు ఉన్నారు, తాటాకుల గుడిసెల్లో ఉండేటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళను గుర్తించి సరైన వస్త్రధారణ, వస్త్రం కూడా వేసుకోలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకు తగినంత సహాయం చేయడం కోసం జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటైంది. వీటన్నిటి చేయడం కోసం ముందుగా వాళ్ళను ఎవరు గుర్తించడం కోసం, విద్యను ఆశించి చదువుకోలేని వాళ్ళు ఎవరున్నారు, ఇట్లా వీళ్ళందరినీ కూడా గుర్తించడం కోసం మేము కొంతమంది సేవకులుగా తీసుకున్నాం. వాళ్ళందరూ కూడా వాలంటీర్లు మా అందరికీ సేవ చేయడానికి నల్లగొండ జిల్లా, యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి సభ్యులందరూ ఈరోజు వచ్చారు. సుమారు 100 మంది దాకా మా దగ్గర సభ్యత్వం, మెంబర్షిప్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతుంది. సుమారు ఈ నెల డిసెంబర్ లోపల చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క సంకల్పం అండి. జై భారత్, వందే మాతరం.